గెలిపించవలసిందిగా ప్రార్థన. అక్కయ్య నమస్తే, అన్నయ్య నమస్తే, చెల్లెమ్మ నమస్తే, తమ్ముళ్ళు నమస్తే నమస్తే. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మన పార్టీ వైఎస్ఆర్సీపీ, మన గుర్తు ఫ్యాన్. తమ పవిత్రమైన ఓటు ఫ్యాన్. భగవంతుడు ఉన్నాడు, ఆ కృష్ణ ఆ, భగవంతుడు ఉన్నాడు. నేను భగవంతుడు నమ్ముకొని తిరుగుతున్నాను. అది కూడా నా పక్కనే ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ
నెల్లూరు నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి విజయసాయి రెడ్డి మొట్టమొదటిసారి రాజకీయాల్లోకి వచ్చారు.
నిలబడుతున్నాడు. అవును, విజయసాయి రెడ్డి వైసీపీకి బ్యాక్ బోన్ లాంటి వాడు.
ఎట్లుండబోతుంది విజయసాయి రెడ్డి గారు?
జగన్మోహన్ రెడ్డి తర్వాత వైసీపీలో నిజాయితీ అయిన క్యాండిడేట్ ఎవరన్నా ఉన్నారంటే అది విజయసాయి రెడ్డి గారే. ఆ జగన్మోహన్ రెడ్డి రైట్ హ్యాండ్ అయితే విజయసాయి రెడ్డి లెఫ్ట్ హ్యాండ్. రెండు హ్యాండ్లు ఒకటే, పేరుకే లెఫ్ట్ రైట్. ఆ విజయసాయి రెడ్డి ఈ రాష్ట్రం కోసం పార్లమెంట్ లో, రాజ్యసభలో ఎన్నోసార్లు ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని గురించి వాళ్ళు అనేక అంశాలు లేవనెత్తారు.
ముఖ్యమైన
అనేక అంశాలు లేవనెత్తేది కాక ప్రభుత్వంతో కూడా చెప్పారు, అటు రిక్వెస్ట్ గా చెప్పారు, బై ఆర్డర్ గా చెప్పారు, కండిషన్ గా కూడా చెప్పారు. ఈ రోజు వైసీపీని కాదంటే రేపు రాజ్యసభలో ఏదైనా బిల్లు పెట్టాలంటే జగన్ మో అదే మోదీ గారికి మొండి చేయ గట్టి. ఇవాళ మోదీ గారు ఏం చెప్తున్నా
అంటే నెల్లూరు జిల్లాకు సంబంధించి నెల్లూరు జిల్లాకు సంబంధించిన ముఖ్యమైన లీడర్లందరూ వైసీపీని వీడి టీడీపీలోకి వెళ్ళారు. సో ఈసారి విజయసాయి రెడ్డి కూడా కష్టం.
సార్, నేను ఒక మాట చెప్తున్నాను, ఎంత మంది లీడర్లు వైసీపీ నుంచి టీడీపీలో కానీ ఏ
మీ తమిళ్లో ఒకసారి చెప్పండి, వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేది.
ఆ సరే, தமிழ்நாடு வசிக்கிற எல்லா மக்களுக்கு நான் மனமார்ந்த நன்றி தெரிவி தெரிவித்துக்கிறேன். ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గౌరవ డాక్టర్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక విధమైన నల్ల திட்டங்கள் உருவாக்கிறாரு. அதனால பசங்களுக்கு, பெரியவங்களுக்கு, விவசாயிகளுக்கு, கூலிங்களுக்கு எல்லாருக்குமே ஒய்எஸ்ஆர் జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం எல்லா எல்லா விதமும் நன்றி செய்யறது, நல்ல செய்யறது. அதுக்காக எல்லா மக்களும் జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయవలసిందిగా, எல்லா மக்களும் జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ பண்ணవలసిందిగా తమిళనాడు బార్డర్లో, ఆంధ్ర బార్డర్లో ఉన్నటువంటి எல்லா தமிழ் மக்கள்ని மனமார நான் நன்றி தெரிவித்து கேட்டுக்கொள்கிறேன்.
Please subscribe dot news.